హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. ఆపాతాళనభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమని సంరుద్రానువాకాన్ జపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం. యజ్ఞభేదములు పార్థివలింగారాధన తెలుసుకున్న పిదప శౌనకాది మునులకు సూతమహర్షి బిందువు, నాదము, లింగము గురించిన వివరణ ఈ విధంగా చేశారు. బిందువు శక్తి, నాదం శివుడు. బిందునాదాత్మకమే సమస్త ప్రపంచము కావడం వల్ల ప్రపంచమంతా శివశక్త్యాత్మకమని తెలుసుకోవాలి. నాదాన్ని ఆధారం చేసుకుని ఉంది బిందువు, దానిని ఆధారం చేసుకుని జగత్తు ఉంది. అందువల్ల బిందునాదాలు రెండూ జగత్తుకు ఆధారాలు. బిందునాదాత్మకమైనది అనగా శివశక్త్యాత్మకమైనది శివలింగము, తదారాధనమే జన్మ నివృత్తి. కాబట్టి శివలింగాన్ని సేవించి తీరాలి. అయితే మరో విషయం ఏమిటంటే శివలింగానికి ప్రణవానికి సామ్యమున్నదంటారు. ఆ పంథాలో చూస్తే ఈ శివలింగం ఆరు విధాలుగా ప్రకటించబడుతోంది. ఈ ఆరు విధాలు మళ్ళీ రెండు పద్ధతులుగా ఉన్నాయి. అందులో మొదటిది అకారము ఆచారలింగము, రెండవది గురులింగము, రెండో ఉకారము గురులింగము చరలింగము కింద ఉంటుంది. మూడు మకారము శివలింగము ప్రతిష్ఠిత యంత్రలింగము. నాలుగు బిందువు చరలింగము బిందులింగము. ఐదు నాదము ప్రసాదలింగము నాదలింగము. ఆరు ప్రణవ సమస్తం మహాలింగము ప్రణవలింగము కింద విభజించబడి ఉంటుంది. ఇలా ఒక్కొక్క విధానంలో ఆరేసి లింగాలు ద్వివిధ ద్వాదశ లింగాలుగా చెప్పబడుతున్నప్పటికీ శివాగమాల రీత్యా మాత్రం ఆచార గుర్వాది లింగాలే సరి అయినవిగా తోస్తున్నాయి. ఈ ఆరు లింగాలను అనుదినం ఆరాధించాలి. మహానైవేద్యాలు సమర్పించాలి. తేనె, నెయ్యి, పన్నెండు మానికల బియ్యం, పన్నెండు దొన్నెల పెసరపప్పు, పన్నెండు రకాలైన కూరగాయలు, నేతితో వండిన పిండి వంటలు, కుడుములు, పాలు, పెరుగు, పన్నెండు టెంకాయలు, పన్నెండు పూజాఫలాలు, ముప్పై ఆరు తమలపాకులు, పచ్చకర్పూర చూర్ణం, నఖం అనే గంధ విశేషం యొక్క చూర్ణం, చెంగల్వాది పంచసుగంధ ద్రవ్యాలు, తాంబూలం అనే వాటి సమర్పణని మహానైవేద్యంగా అంటారు. దానిని శివార్పణం చేసి బ్రాహ్మణాది వర్ణక్రమంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా వంద మహానైవేద్యాలు చేస్తే వచ్చే జన్మలో రాజై పుడతాడు. వెయ్యి మహానైవేద్యాల ఫలం స్వర్గంలో పూర్ణాయువుతో సుఖించడం, ముప్పై వేల మహానైవేద్యాల వల్ల వైకుంఠవాసం, జన్మరాహిత్యం, ముప్పై ఆరు వేల మహానైవేద్యాలు కలిపి ఒక జన్మ నైవేద్యం అవుతుంది. కార్తీక మాసంలోనూ, సంక్రాంతి నాడు, పర్వదినాల్లోనూ, వ్యతీపాతలప్పుడు, పౌర్ణమి అమావాస్యలలోనూ, జన్మ నక్షత్రాలప్పుడు మహానైవేద్యం సమర్పించడం మంచిది.
కనీసం సంవత్సరానికి ఒక్కసారి వచ్చే జన్మదిన సందర్భంగానన్నా మహానైవేద్యం సమర్పించుకోవడం శ్రేయోదాయకం. రుద్రాక్షని ధరించండి, విభూతి దాల్చండి, శివపంచాక్షరిని జపించండి, శివలింగాన్ని ఆరాధించండి. ఈ నాలుగు మిమ్మల్ని శివభక్తులను చేస్తాయి. అందరికన్నా ఉత్తముడైన శివభక్తుడు శివుడితో పాటు శివభక్తుల్ని కూడా సేవించి తరిస్తాడు. అటువంటి వాడు ఏ మినహాయింపులు లేకుండా మోక్షానికి వెళ్ళిపోతాడు. ప్రణవ పంచాక్షరి మాహాత్మ్యాల గురించి విందాం ఇప్పుడు. శివారాధన గురించి మాకు తెలియనివెన్నో విషయాలు చెప్పి మమ్మల్ని ధన్యుల్ని చేశావు. అలాగే ప్రణవ పంచాక్షరి మంత్రాలను కూడా వినిపించవయ్యా మహర్షి అని మునులు కోరడంతో సూతుడు వాళ్ళ వాంఛితాన్ని ఇలా వివరించనారంభించారు. తాపసులైన మీరడిగిన ప్రశ్నకు తగిన సమాధానం చెప్పడం శిష్యుడికే సాధ్యం. అయినా నా ఓపిక మేరకు తెలియజేస్తాను వినండి. శివుడే రక్షించాలి. ప్ర ప్లస్ నవ ప్రణవం అయింది. ప్రకృతి వలన జన్మించిన సంసారం అనే సముద్రాన్ని తరింపచేసే నవ అంటే సూక్ష్మమైన నౌక అని అర్థం చెప్పుకోవచ్చు. ఇంకా చాలా అర్థాలు ఉన్నాయనుకోండి, అవి అలా ఉంచుదాం. ఇక ప్రణవం రెండు రకాలు. మొదటిది స్థూలం, రెండు సూక్ష్మం. సూక్ష్మం అంటే ఒకే అక్షరం, స్థూలం అంటే ఐదు అక్షరాలతో ఉంటుంది. జీవన్ముక్తికి సూక్ష్మ ప్రణవమే విధాయకం. ముప్పై ఆరు కోట్ల సూక్ష్మ ప్రణవ జపం వల్ల ఆ జన్మలోనే శివయోగం సిద్ధిస్తుంది. గృహస్థులై శివోపాసకులైన వారికి పంచాక్షరియే స్థూల ప్రణవమై విరాజిల్లుతోంది. ఈ గృహస్థయోగం ఒకటి క్రియాయోగం, రెండు తపోయోగం, మూడు జపయోగం అని మూడు రకాలుగా ఉంటుంది. పది మంది క్రియాయోగుల కన్నా ఒక తపోయోగి, పది మంది తపోయోగుల కన్నా ఒక జపయోగి అత్యుత్తమమని తెలుసుకోవాలి. తదుపరి బంధమోక్షము గురించి వినదాం. తదనంతరం బంధమోక్షం గురించి చెప్పసాగాడు సూతుడు. ప్రకృతి ఒకటి, బుద్ధి ఒకటి, త్రిగుణాత్మకమైన అహంకారం ఒకటి, పృథివ్యాధి పంచభూతాలకు చెందిన తన్మాత్రలు ఐదు అనే ఈ ఎనిమిదింటి వల్ల ఏర్పడేదే బంధనం. దానికి కట్టుబడ్డవాడే బద్ధుడు. ఆ ఎనిమిదింటిని వశపరుచుకున్నవాడే ముక్తుడు. జీవుడు తాను చేసిన సుకృత దుష్కృతాల వలన కర్మరజ్జువులచే కట్టబడినవాడై స్థూల సూక్ష్మ కారణాలనే దేహత్రయకృత కర్మానుసారంగా సంసార చక్రంలో పడి పరిభ్రమిస్తుంటాడు. ప్రకృత్యాదులు మహాచక్రం. శివుడొక్కడే ప్రకృతికి అతీతుడని తెలుసుకోవాలి. ఈ చక్రభ్రమణంలోంచి బయటపడేందుకు గాను ఏతచ్చక్రవర్తి అయిన శివుణ్ణి ఆశ్రయించాలి. తద్వారా శివానుగ్రహం లభిస్తుంది. నిజానికి నిస్పృహుడు, పరిపూర్ణుడు అయిన ఆయనకు ఈ పూజలు పురస్కారాలు ఏమీ చెయ్యాల్సిన పని లేదు. కానీ చెయ్యాలి. ఎందుకంటే సహజంగా సాంబుడు ప్రకృత్యతీతుడే అయినా కూడా ఇలా తననే నమ్ముకుని ఆరాధించే వారి పట్ల నిష్కలుడుగా గాక సకలుడై అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహం లభించినట్లయితే ప్రకృత్యాదులు మనకు వశ వశమవుతాయి. ముందుగా కర్మాదులు, తద్వారా దేహాదులు వశవర్తులవుతాయి. అటువంటి వారికి సాలోక్యం లభిస్తుంది. తదనంతరం తన్మాత్రాదులు లోబడతాయి. ఆ స్థాయి వారికి సామీప్యత సిద్ధిస్తుంది. ఆ అనంతర క్రమంలో అహంకారము తన్నాసనం చేత బుద్ధి వశీకరింపబడుతుంది. అంటే చిత్తవృత్తి నిరోధకత సిద్ధిస్తుంది. అలా సిద్ధించిన వాణ్ణే యోగి అంటారు. తక్కిన వాళ్ళని యోగులనడం కుక్కను సామజమనడం కింద లెక్కొస్తుంది. అటువంటి శక్తి యోగివాచ్యులు, చిత్తవృత్తి నిరోధనా సిద్ధులు అయిన వారికి లభిస్తుంది. సారూప్యమోక్షం అంటే వారు అచ్చం శివస్వరూపులవుతారన్నమాట. అంతదాకా వచ్చిన వారిపై ప్రసరించే మహాశివుని దివ్యానుగ్రహం వల్ల ప్రకృతిని వశీకరించుకున్నవారు సాయుజ్యమోక్షాన్ని పొందుతారు. కాబట్టి శివారాధన తప్ప బంధ విముక్తికి అన్యథా మార్గమేమీ లేదు. చరలింగాలన్నింటా శ్రేష్టమైన రసలింగం బ్రాహ్మణులకు సర్వాభీష్టప్రదమైనది. క్షత్రియులకు బాణలింగం మహాసామ్రాజ్య సిద్ధి కలిగిస్తుంది. సువర్ణలింగం వైశ్యుల పాలిట సంపదల పెన్నిధి. శివలింగారాధనం శూద్రులను శుద్ధులను చేస్తుంది. అయినప్పటికీ కూడా స్ఫటికలింగ బాణలింగాలు రెండూ స్వర్ణవర్ణాల వారికి ఆరాధనీయాలు. ఒకవేళ ఆయా వర్ణాల వారికి విధింపబడిన శివలింగాలు లభించినప్పుడు తమ కన్నా పై తరగతి లింగాన్ని సేవించవచ్చు. ఇక పుణ్యస్త్రీలకు పార్థివలింగం, వితంతువులకు స్ఫటికలింగం మంచివి అని చెబుతారు. కానీ స్త్రీలు ఏ స్థితిలో ఉన్నా, ఏ వయసులో ఉన్నా, ఏ స్థాయి వారైనా, ఏ వర్గం వారైనా సరే స్ఫటికలింగమే వారికి సర్వశ్రేయోదాయకమని చెప్పబడుతుంది. సంసారమగ్నుడైన వాడు పీఠంలో లింగాన్ని అభిషేకించి సాల్యన్నం నివేదించి పూజానంతరం సంపుటంలో దేవతా మందిరంలో ఉంచాలి. నిషిద్ధ కర్మల నుంచి నివృత్తులైన వారు గురుదత్తము సూక్ష్మము అయిన శివలింగాన్ని ఎడమ అరచేత ఉంచుకొని ఆరాధించి తాము తినబోయే ఆహారాన్ని ముందుగా శివనివేదనం చేయాలి. తదనంతరం లింగాన్ని తలపై గాని కంఠాన గాని యుక్త స్థానంలో ధరించాలి. ఓ శైవజ్ఞాన జిజ్ఞాసువులారా, వ్యాసోక్తంగా నాకు లభించిన శ్రేయోమార్గ జ్ఞానాన్ని మీకు విన్నవించుకున్నాను. ఇది తెలుసుకున్నవారు శివానుగ్రహపాత్రులౌదురుగాక అని చెప్పి ఆపాడు సూతుడు. హరి ఓం తత్సద్బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.